అంతర్జాతీయ యోగా డే సందర్భంగా గంగపట్నం గ్రామ పంచాయతీలోని హై స్కూల్ నందు యోగా డే ప్రోగ్రాం ఉదయం 7 గంటల నుంచి 8 గంటల లోపల నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను అనుసారం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారి ఆదేశాల ప్రకారం మరియు మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు యోగా డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, టీచర్సు, హెడ్ మాస్టరు, పంచాయతీ సిబ్బంది అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇటు భారతదేశం, ఇటు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈరోజు గౌరవనీయులైన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఆదేశాల ప్రకారం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో యోగాంధ్ర దినోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన గౌరవనీయులైన శాసనసభ్యురాలు కోవూరు నియోజకవర్గం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో గంగపట్నం గ్రామంలో, గంగపట్నం గ్రామం హై స్కూల్లో ఈరోజు ఘనంగా యోగా క్లాసులు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క యోగా క్లాసులకి ఇక్కడ ముఖ్య అతిథులు, ఇక ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థి విద్యార్థినులు, ఇక్కడ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు అందరూ కూడా దీంట్లో యోగా క్లాసులో పాల్గొని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చినట్టు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల కొద్ది రోజుల నుంచి యోగా కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు జాతీయ విధానం ప్రకారం ప్రపంచమంతా యోగా దినం జరుపుకునే విధానం ప్రకారం విశాఖపట్నంలో నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి 5 లక్షల మందితో అత్యంత అద్భుతంగా ప్రపంచ రికార్డులో యోగా దినం జరుపుకోవడం జరిగింది. అదే కార్యక్రమాన్ని ఇదే రోజున మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా మండల కార్యవర్గ సభ్యుడు పవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా గంగపట్నం గ్రామంలోని హై స్కూల్ నందు యోగా కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూటమి అభ్యర్థులు, గంగపట్నం గ్రామ పెద్దలు అందరూ కలిసి, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులతోటి కలిసి మేము ఈ కార్యక్రమం జరుపుకున్నాం. ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.